Hyderabad లోని gandhibhavan వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఇవాళ బీజేపీ ఆఫీసులు ముట్టడికి ఏఐసీసీ పిలుపునిచ్చిన నేపథ్యంలో భారీ భద్రతను ఏర్పాటు చేశారు. నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా, రాహుల్ గాంధీలను వేధిస్తున్నారు కాంగ్రెస్ విమర్శలు చేస్తోంది. ఇక ఈ నేపథ్యంలో ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు మోతే రోహిత్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నేతలు బీజేపీ ఆఫీస్ ముట్టడికి వెళ్లనున్నారు. ఇక gandhibhavan నుంచి బీజేపీ ఆఫీస్ వద్దకు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక కాంగ్రెస్ నేతలు బీజేపీ ఆఫీసు వెళ్ళటానికి ముట్టడించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక gandhibhavan నుంచి బయలుదేరటానికి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ కూడా గాంధీ భవన్కు వెళ్ళేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. అక్కడ హైటెన్షన్ వాతావరణం నెలకొన్నట్లు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ అజీం అందిస్తారు. అజీం,
నేషనల్ హెరాల్డ్ కేసు విషయంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీని బీజేపీ వేధిస్తుందని చెప్పి ఏదైతే ఇటీవల మనం చూసాం, ఏదైతే ఢిల్లీలో ఉన్నటువంటి రోజ్ అవెన్యూ కోర్టు ఏదైతే ఈడీ వేసినటువంటి ఛార్జ్షీట్ని కూడా కొట్టేసింది. సో ఈ నేపథ్యంలో వారిపై వేధింపులకు బీజేపీ పార్టీ గురి చేస్తుందని చెప్పి కూడా ఈరోజు ఏఐసీసీ దేశవ్యాప్తంగా కూడా బీజేపీ పార్టీ కార్యాలయాల ముట్టడికి పిలుపునిచ్చింది. సో ఇందులో భాగంగానే ఏదైతే పీసీసీ అధ్యక్షుడు కూడా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీజేపీ కార్యాలయాల ముట్టడికి ఈరోజు పిలుపునిచ్చారు. అయితే gandhibhavan నుంచి చలో బీజేపీ కార్యాలయం నాంపల్లిలోని బీజేపీ ప్రధాన కార్యాలయాన్ని ముట్టడికి కూడా నిరసన తెలపడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది. అయితే మరి కాసేపట్లో పీసీసీ అధ్యక్షుడు ఏదైతే gandhibhavan చేరుకుంటారు. ప్రస్తుతం ఇక్కడ మనం చూసాం డీసీసీ అధ్యక్షుడు ఖైరతాబాద్ మోతా రోహిత్ ఆధ్వర్యంలో ఏదైతే ఈ ధర్నా నిరసన కార్యక్రమం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఇప్పటికే ఎన్ఎస్యూఐ, యూత్ కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన డిస్టిక్ లీడర్లంతా కూడా ఏదైతే ఇప్పటికే ఇక్కడ చేరుకున్నారు. సో ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ డీసీసీ ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు మోతా రోహిత్ కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఈడీ వేసిన ఛార్జ్షీట్ కేవలం రోజ్ ఎవెన్యూ కోర్టు మాత్రమే కొట్టేసింది, కానీ ఢిల్లీ పోలీసులు పెట్టినటువంటి కేసు ఆధారంగా కేసుని కొనసాగించవచ్చని కూడా చెప్పింది కదా, ఎందుకు?
మీకు ఒక మాట చెప్తున్నాను, ఈరోజు దేశంలో ఉన్న వ్యవస్థలన్నీ బీజేపీ పార్టీ ప్రభుత్వం తన చెప్పు చేతల్లో పెట్టుకొని వాళ్ళ ఆస్థాన సంస్థల్లాగా వాటిని వ్యవహరిస్తున్నాయి. కానీ ఇంకా ఈ దేశంలో న్యాయ వ్యవస్థ బ్రతికే ఉంది. ఎన్ని కోర్టుల్లోనైనా తప్పు చేయనప్పుడు ఖచ్చితంగా నిర్దోషులుగా తేలుతారు. ఈరోజు ఢిల్లీ కోర్టు మొట్టికాయ వేసింది. భవిష్యత్తులో ఇంకెన్ని తప్పుడు కేసులు పెట్టినా కానీ ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం కూడా తప్పకుండా ఈ బీజేపీకి బుద్ధి చెప్తుంది. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు, ఎటువంటి విచారణకైనా సిద్ధము, ఏ తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడేది లేదని చెప్పిండ్రు. గాంధీ కుటుంబము ఈ దేశం కోసం, స్వాతంత్రం కోసం పనిచేసిన కుటుంబము. అటువంటి వాళ్ళను ఈరోజు వాళ్ళ పరువును మసకబార్చాలన్న ప్రయత్నం బీజేపీ అయితే చేస్తుందో దానిలో వాళ్ళు సఫలీకృతం కారు. తప్పకుండా ఈ దేశ ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్తారు.
చూసారు కదా, దేశ ప్రజలు ఖచ్చితంగా ఏదైతే బీజేపీకి బుద్ధి చెప్తారు. ఎందుకంటే మనం చూస్తున్నాం ఏదైతే కేవలం రాజకీయ కక్ష పూరితంలో భాగంగానే ఏదైతే ఈరోజు బీజేపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్రనాయకత్వం రాహుల్ గాంధీ, సోనియా గాంధీపై కేసులు పెడుతున్నారు. ఢిల్లీ హైకోర్టు ఇప్పటికే మొట్టికాయలేసింది. కేవలం ఢిల్లీ హైకోర్టే కాదు, రానున్న రోజుల్లో ఖచ్చితంగా సుప్రీంకోర్టు కూడా ఇదే రకమైనటువంటి తీర్పునిస్తుంది. వారికి సంబంధించినటువంటి దాంట్లో ఎక్కడా ఒక్క రూపాయి తినలేదు, అవినీతి చేయలేదని చెప్పి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఏదైతే ఈ నేషనల్ హెరాల్డ్ పేపర్ విషయం కేసు విషయంలో ఏదైతే ఉందో దీంట్లో వీళ్ళు దేశ స్వాతంత్రం కోసం నెహ్రూ, గాంధీ వీళ్ళంతా కూడా తమ ఆస్తులను త్యాగం చేశారు. ఆ పేపర్ నా టైంలో దేశ స్వాతంత్రం కోసం నడిపించినటువంటి వారు. సో వారు ఆ దాంట్లో ఉన్నటువంటి ఒక్క రూపాయి కూడా తినేటువంటి పరిస్థితి ఉండదు, ఆస్కారం ఉండదు. కేవలం ఎక్కడైతే రోజు రోజు ప్రజల్లో అటు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వీరందరికీ కూడా ప్రజల్లో ఆదరణ పెరుగుతూ పోతుంది. సో పెరుగుతున్న నేపథ్యంలో వారిని ఎక్కడో అక్కడ పొలిటికల్గా బిజీ లేకుండా కేవలం కేసుల ద్వారానే వారిని తిప్పుతూ ఉండాలని చెప్పి కూడా వారు భావిస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇలాంటి అక్రమ కేసుల్ని వాళ్ళు ఏదైతే పెడుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా దేశ ప్రజలు అలాగే రానున్నటువంటి న్యాయస్థానాలు అన్నీ కూడా ఏదైతే నేషనల్ హెరాల్డ్ కేసు విషయంలో ఇలాంటి తీర్పునే ఇస్తాయని చెప్పి కూడా వారు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే మరికొద్ది సేపట్లో బీజేపీ ఆఫీస్ ముట్టడికి కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ కార్యాలయం gandhibhavan నుంచి కూడా వెళ్తున్నారు. సో ఇప్పటికే భారీగా పోలీసులు అయితే మోహరించారు. సో హైటెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. మరి బీజేపీ కార్యాలయం వరకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల్ని వెళ్ళనిస్తారా, లేదంటే పోలీసులు ఇక్కడే అడ్డుకొని ఏదైతే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తరలించేటువంటి పరిస్థితి ఉంటుందా, అయితే కాసేపటి చూడాల్సి ఉంటే అటు బీజేపీ ఆఫీస్ దగ్గర కూడా ఇలాంటి పరిస్థితి పోలీసులు అక్కడ ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే అటు బీజేపీ కార్యకర్తలు కూడా ఎలాంటి సంఘటనలు చేటు చేసుకోకుండా అటు చూసుకున్న బాధ్యత, ఇటు కూడా పోలీసులు పూర్తి స్థాయిలో కూడా వారి పర్యవేక్షణలో అయితే ఇప్పుడైతే పెట్టుకున్నారు. మరి ఎలాంటి పరిస్థితి ఉండబోతుందో కాసేపు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అలాగే పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు అందరూ వచ్చిన తర్వాత ఏదైతే నిరసన కార్యక్రమం ర్యాలీ బీజేపీ వరకు కూడా వెళ్తుంది. మరి ఆ సమయంలో ఎలాంటి వాతావరణం చోటు చేసుకుంటూ చూడాల్సి ఉంటుంది.